హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. ఈ వీడియో వచ్చేసి భోగి రోజు మా ఇద్దరి అల్లుళ్ళు అంటే మా చిన్న తమ్ముడు వాళ్ళ అబ్బాయి అండ్ మా చిన్న తమ్ముడు అంటే మా మరదలు వాళ్ళ చెల్లి, ఇద్దరు పిల్లలకి ఒకేసారి భోగి పళ్ళు పోస్తున్నారండి. ఫస్ట్ ఫస్ట్ మీరు తీసిన ఫోటో మీరు తీసారైతే పక్క చూసినట్టయితే పక్క పక్కన కూర్చోబెట్టాం కదా వాళ్ళిద్దరు అనమాట. ఇదిగోండి, ఇదేమో పింక్ కలర్ శారీ ఏమో మా మరదలు, బ్లూ కలర్ శారీ ఏమో మా మరదలు వాళ్ళ చెల్లి శ్రీలేఖ, కావ్య వాళ్ళ పిల్లలు అనమాట. ట్విన్స్ లాగా ఇద్దరికి ఒకే కలర్ డ్రెస్ వేశారు చూడండి. ఇవాళ వచ్చేసి ఇంక వాళ్ళకి భోగి పళ్ళు పోద్దాము అనుకున్నారు. పెద్దవాడికైతేనేమో 7వ నెల, మా అల్లుడికి వచ్చేసి 5వ నెల అనమాట. ఇంక ఇట్లా ప్రిపేర్ చేశారు. ఒక ప్లేట్లో భోగిపళ్ళు, చాక్లెట్లు, శనగలు, రూపాయి డబ్బులు అన్నీ పెట్టారు. ఇంకా పక్కనేమో అక్షింతలు అవన్నీ అరేంజ్ చేశారు. ఫస్ట్ భోగిపళ్ళు పోసే తల్లి పోస్తుంది కాబట్టి తిప్పేసి ఇద్దరు తల్లిలు పోసారండి చక్కగా. ఇదిగోండి, 2 సార్లు 3 సార్లు పోయమన్నారు వాళ్ళ అత్త వాళ్ళు, అందుకని ఇంకా 3 సార్లు పోసారు పిల్లలకి. అండ్ ఇప్పుడు మా ఇద్దరు తమ్ముళ్ళు వస్తారండి. మా చిన్న తమ్ముడు కిషోరు అండ్ మళ్ళీ కావ్య వాళ్ళ హస్బెండ్ కూడా నాగా అనమాట. ఇద్దరు తమ్ముళ్ళు వచ్చి మళ్ళీ ఇప్పుడు వాళ్ళ పిల్లలకి పోస్తారు. ఇంక ఇప్పుడు వచ్చేసి వాళ్ళ పేరెంట్స్ అండి, వాళ్ళ ఫాదర్స్ ఇద్దరు చిన్న పిల్లల వాళ్ళ నాన్నలు పోస్తున్నారనమాట. ఫస్ట్ అమ్మ వాళ్ళు పోసారు కదా, ఏ ఫంక్షన్ అయినా ఏదైనా ఫస్ట్ అమ్మ వాళ్ళు. ఈ భోగి పళ్ళకు కూడా ఇంకా ఎవరికంటే కూడా ఫస్ట్ తల్లి దిష్టి తీస్తేనే మంచిది అంటారు కదా, అందుకని ఫస్ట్ తల్లి తిప్పి పోసింది, తర్వాత అయితే వాళ్ళ ఫాదర్స్ వచ్చి పోసారు. ఇదిగోండి, ఇదిగోండి ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ ఫోటో అనమాట. వాళ్ళ ఫ్యామిలీ అంటే మా మర్దలు వాళ్ళ మమ్మీ వాళ్ళ డాడీ లేకుండా వాళ్ళ అత్తగారు వీళ్ళ అత్తగారు మా తమ్ముళ్ళు ఇద్దరు, అట్లా ఫ్యామిలీ ఫోటో అనమాట. ఇదిగోండి, ఇటు పింక్ కలర్ శారీ వైపు ఏమో మా మమ్మీ మా డాడీ, ఇక్కడ బ్లూ కలర్ శారీ ఏమో మా అమ్మ వాళ్ళు, ఇంకా వెనక తమ్ముళ్ళు అనమాట. ఇప్పుడు కావ్య వాళ్ళ అత్త మామ, పక్కన నాగ, కావ్య వాళ్ళ అత్తయ్య మావయ్య, కావ్య వాళ్ళ హస్బెండ్ అండి ఆ చెక్ షర్ట్ అబ్బాయి. ఇప్పుడు వచ్చేసి మా మరదలు, మా మమ్మీ, మా డాడీ, మా తమ్ముడు.
మళ్ళీ ఇందాక శ్రేయాంశికి పోసారు కదా, ఇప్పుడేమో యువనికి పోస్తున్నారనమాట. అందరూ పోసిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు మెయిన్ మెయిన్ వాళ్ళు ఏంటంటే ఫస్ట్ ఒక అబ్బాయికి ఇటు పక్కన ఉంటే మళ్ళీ తర్వాత వచ్చి ఈ అబ్బాయికి పోస్తున్నారనమాట. ఇద్దరికి పోసినట్టు ఉంటుందని. ఇంక ఇప్పుడు మా మర్దళ్ళు ఇద్దరు మమ్మీ డాడీ వచ్చారు, మళ్ళీ రివర్స్లో వస్తారనమాట. ఇంక ఇప్పుడు అసలు మన ఎంట్రీ అనమాట. ఇదిగోండి, మనం సింగిల్గా, మా హస్బెండ్ అయితే పండగ రోజు వస్తానన్నాడని నేను సింగిల్గా ఉండలేను. ఇంకా మా పిల్లలు ఇద్దరు ఒక పక్క నిలబడ్డారు. ఇంకా వాళ్ళు కూడా పోయొచ్చు కదా, వాళ్ళు చిన్న పిల్లలే కదా అని వాళ్ళ చేతికి కూడా ఇచ్చి, నేను వాళ్ళ చేతికి కూడా ఇచ్చి ఇద్దరం ముగ్గురం కలిసి పోసాము. అదిగోండి మా పిల్లలు కూడా చూడండి ఎంత చక్కగా నిలబడ్డారు. అండ్ మళ్ళీ ఇటు వచ్చేసాను అనమాట, షిఫ్ట్ అయిపోయాను. ఇప్పుడు కావ్య వాళ్ళ అబ్బాయికి పోస్తున్నాను. ఇదిగోండి కావ్య వాళ్ళ అబ్బాయికి వెళ్ళి నేనున్నాను, అటేమో మా అమ్మాయి మా అబ్బాయి అటు వెళ్ళారు యువన్కి వెళ్ళి. ఇంకొకటి ఏంటి అని అంటే స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఒక్క లాస్ట్లో ఒక 10 మినిట్స్ ఏమన్నా ఏడిచారేమో కానీ అసలు ఒక గుడ్లకి ఏంటంటే అసలు ఇద్దరు పిల్లలు ఏడవలేదు, చక్కగా ఉన్నారు. ఇంకా తర్వాత తర్వాత శ్రీలేఖ అంటే మా మర్దలు వాళ్ళ పెద్దనాన్న వాళ్ళ పెద్దమ్మ వచ్చారనమాట. ఇదిగోండి మళ్ళీ వాళ్ళు షిఫ్ట్ అయ్యారు, అటు ఒకళ్ళు ఇటు మళ్ళీ అటు ఇటు మారారు. అంటే ఇద్దరికి పోయాలి కదా, ఒకసారి వాళ్ళు ఇటు ఒకసారి వాళ్ళు ఒకసారి అటు అట్లా మారారనమాట, మారుతూ ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ శ్రీలేఖ వాళ్ళ బాబాయ్ పిన్ని సౌజీ రమేష్ వాళ్ళ పేర్లు, సౌజీ అత్త రమేష్ మామయ్య. మామూలుగా నేను మీకు తెలియాలి కాబట్టి సౌజీ రమేష్ అని చెప్తున్నాను. మళ్ళీ వాళ్ళు షిఫ్ట్ అయ్యారనమాట ఇటు అటు ఇటు. ఇప్పుడు శ్రీలేఖ కావ్య వాళ్ళ నాయనమ్మ ఇటు పోసింది కదా, మళ్ళీ అటు యువన్ కుమార్కి కూడా పోస్తుంది అనమాట ఇప్పుడు. ఇంకా తర్వాత ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వచ్చిన చుట్టాలతో ప్రతి ఒక్కళ్ళతో భోగిపళ్ళు పోస్తున్నారనమాట. అసలు ఈ భోగిపళ్ళు ఎందుకు పోస్తారు అని అంటే చిన్న చిన్న పిల్లలకి నరదిష్టి ఏది లేకుండా ఆ రోజు పోస్తారు. కాకపోతే దీనికి ఏజ్ అంటూ ఏముండదండి. కానీ 3 మంత్స్ దగ్గర నుంచి కంపల్సరిగా ఫస్ట్ ఇయర్ పోస్తే సెకండ్ ఇయర్ పోయకూడదు, థర్డ్ ఇయర్ పోయాలి అని చెప్పేసి 3 నెలల పిల్లలైనా 5 నెలల పిల్లలైనా ప్రతి ఒక్కరికి పోస్తారు కదా. అందుకని చిన్న చిన్న మా అమ్మాయికి అయితే 5th month అన్నప్రాసన ముందు కంటే అన్నప్రాసన కంటే ముందే భోగిపళ్ళు పోసాం మేము. తర్వాత మా అబ్బాయికి తర్వాత తర్వాత అనమాట. ఇంకా తర్వాత చూడండి ఇప్పుడు మా తమ్ముడు, మా పెద్ద తమ్ముడు రమేష్, మా మరదలు వాళ్ళ పిల్లలు. ఇప్పుడు అంటే మా మరదలు రావడం లేట్ అయింది, అందుకని ఇప్పుడు ఫోటో దిగుతుంది. అదిగోండి మా వేద, జయవర్ధన్. ఇదిగోండి ఇంక ఇప్పుడు మా పెద్ద తమ్ముడు వాళ్ళ ఫ్యామిలీ భోగిపళ్ళు పోసారనమాట. ఇదిగోండి ఇంతకీ కావ్య వాళ్ళ అబ్బాయి పేరేమో శ్రేయాంశు, మా శ్రీలేఖ మా మర్దలు వాళ్ళ అబ్బాయి పేరేమో యువన్ అనమాట. ఇంకా తర్వాత తర్వాత అంతా వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరితో పోపిస్తున్నారు. అండ్ ఈ భోగి పళ్ళు ఎందుకు పోస్తారు అని ఇందాక చెప్పాను కదా, ఎందుకు ఎలా పోయాలి అని అంటే కూడా ఆ రేగి పండ్లు, పువ్వులు, రూపాయి బిళ్ళలు, శనగలు కంపల్సరీగా పోయాలండి. ఈ శనగలు చలువ చేస్తాయి అంటే అందుకని మనం పోసే భోగి పళ్ళల్లో కంపల్సరీగా ఈ శనగలు అనేవి యాడ్ చేస్తారు. ఇంకా వీళ్ళు వచ్చేసి షాప్లో మా మర్దల వాళ్ళది ఫర్నిచర్ షాప్ అనమాట. షాప్లో కుర్రోళ్ళు వీళ్ళు. ఇంక ఈ ఆడపిల్లలు వచ్చేసి మా మర్దల వాళ్ళ బాబాయ్ వాళ్ళ షాప్లో ఫ్యాన్సీ షాపు, వాళ్ళ షాప్లో వీళ్ళు అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ ఒకసారి మా కావ్య వాళ్ళ అత్తయ్య, మావయ్య అండ్ వాళ్ళ హస్బెండ్ నాగా ఉన్నారు. అండ్ మళ్ళీ ఫ్యామిలీ ఫోటో దిగారు. ఈసారి మా మర్దల వాళ్ళ మమ్మీ వాళ్ళ డాడీ యాడ్ అయ్యారు. తర్వాత మా తమ్ముళ్ళు ఇద్దరు యాడ్ అయ్యారనమాట. పిల్లలందరినీ ఒక ఫోటో తీపిద్దామని మా పిల్లల్ని, మా తమ్ముడు వాళ్ళ పిల్లల్ని, మా కిషోరు అందరూ కలిసి ఉన్నాం. ఇదిగోండి చక్కగా ఉంది కదా ఫోటో ఫ్రేము. మా పిల్లలు మా వేద, యోగిత, జయవర్ధన్, కన్నయ్య, ఇంకెనక పిల్లలు మా శ్రీలేఖ వాళ్ళ చుట్టాల వాళ్ళ పిల్లలండి. మధ్యలోకి వస్తున్న, మధ్యలోకి రమ్మంటే వాడు ఇటు వెళ్ళమంటే మధ్యలోకి వచ్చాడు, చివరికి మధ్యలోకి యాడ్ అయ్యాడు అనమాట. ఇదిగోండి ఇంకా తర్వాత వచ్చిన పేరెంటాళ్ళందరికీ భోగిపళ్ళు పోయడం కంప్లీట్ అయిపోయింది. ఇంకా చిన్నపిల్లలకి హారతి ఇచ్చి కంప్లీట్ చేయడమే ఇంకా లాస్ట్ అనమాట. ఇంక ఈ హారతి లాస్ట్ వాళ్ళందరూ ఐదుగురు పట్టుకున్నారండి. ఐదుగురు తర్వాత నేను మళ్ళీ పట్టుకొని హారతి ఇచ్చాను. ఒక్కొక్కరు ఫస్ట్ దేవుడికి అద్ది, తర్వాత ఇద్దరు పిల్లలకి అద్దారనమాట.
ఫస్ట్ అయితే వాళ్ళ మమ్మీ అద్దింది. ఇప్పుడేమో మా యువన్ కుమార్కి అద్దుతుంది. తర్వాత ఇంకా ఆంటీ ఎవరు వాళ్ళ చుట్టాలు ఆమె అనమాట, ఆమె కూడా అద్దుతుంది. అండ్ నెక్స్ట్ మా మమ్మీ. అండ్ నెక్స్ట్ మళ్ళీ మనమేనమాట హారతి. అదిగోండి శ్రేయాంష్కి అద్దుతున్నాను. తర్వాత వెంటనే మళ్ళీ కావ్యకి అండ్ శ్రేయాంష్కి అద్దాలి. ఇందాక యువన్కి అద్దాను, శ్రేయాంశ్ అని వచ్చింది. ఇంకా తర్వాత మా కావ్య వాళ్ళ అత్తయ్య అద్దిందనమాట. ఇలా ఐదుగురితో హారతి ఇప్పించుకొని వాళ్ళతో అక్షింతలు వేపించారు. ఇంకా ఇప్పటికీ ఈ ఫంక్షన్ ఈ హారతి ఇవ్వడంతో అయిపోయింది. తర్వాత వచ్చిన పేరెంట్ వాళ్ళందరికీ స్వీట్ హాట్ అన్నీ పంచారు. అండ్ చుట్టాలు మాకైతే టిఫిన్ కూడా పెట్టారు, టిఫిన్ కూడా డిన్నర్ కూడా ఏర్పాటు చేశారు. ఇంకా తర్వాత వాళ్ళందరూ వెళ్ళాక వీళ్ళిద్దరిని ఇలా ఫోటో తీయటమే, ఇద్దరిని కూర్చోబెట్టి తీయటమే ఒక పావు గంట పట్టిందండి. అండ్ నెక్స్ట్ మా పెద్ద తమ్ముడు జయవర్ధన్కి కూడా భోగి పండ్లు పోసారు. అంటే మా మమ్మీ మా డాడీ కలిసి పోసారు. ఇంకా ఐదుగురు పిల్లల్ని కూర్చోబెట్టి ఫోటో తీసాము. అండ్ డిన్నర్ వచ్చేసి రుమాల్ రోటీ అండ్ కుర్మా చాలా అంటే చాలా బాగుందండి. మీరు భోగి పళ్ళు నాకు తెలిసింది పోసాను.